జొన్న పిట్టుకు కావాల్సిన పదార్థాలు: వన్ కప్ జొన్నల్ని ఎనిమిది గంటలు నానబెట్టుకొని చక్కగా క్లీన్ చేసుకొని ఇట్లా ఒక క్లాత్ మీద తడి లేకుండా ఇట్లా ఆరబెట్టుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. అట్లనే టేస్ట్కి సరిపడా బెల్లం, సాల్ట్, గీ, ఇలాచి. ఇక్కడ గీ బదులు ఆయిల్ అని తీసుకోవచ్చు. ఈ జొన్న పిట్టు తయారీ విధానం చూద్దాం. ఈ జొన్నలు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలాచి యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకుందాం. మిక్సీ గిన్నెలో జొన్నలు తీసుకొని సాల్ట్, ఇలాచి యాడ్ చేసుకొని మెత్తగా పౌడర్ చేసుకుందాం. బెల్లాన్ని కూడా ఇట్లా మిక్సీ జార్ తీసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇట్లా గ్రైండ్ చేసుకున్న జొన్నల్లో బెల్లం యాడ్ చేసుకొని వాటర్తో ఇడ్లీ పిండిలా కలుపుకుందాం. ఇట్లా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకొని ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇది పక్కన పెట్టుకొని ఒక ఇడ్లీ పాత్ర తీసుకుందాం. గీ అప్లై చేసుకుందాం. గీ అప్లై చేసుకొని ఈ జొన్న పిండిని యాడ్ చేసుకుందాం. ఇడ్లీ పాత్రలో పెట్టి ఇరవై నిమిషాలు ఉడికించుకుందాం. జొన్న పిట్టు తయారైపోయింది.
ఇలా నెయ్యిలో ముంచుకుని తినటమే.